రైల్వే శాఖలో జరుగుతున్న సంస్కరణలో భాగంగా పలు మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వీటిలో భాగంగా ఇప్పుడు తూర్పు కోస్తా రైల్వే ఆంధ్రప్రదేశ్తో పాటు తమిళనాడు, పుదుచ్చేరి, ఒడిశాలో రాకపోకలు కొనసాగించే 10 రైళ్ల నంబర్లలో మార్పులు చేసింది. తాజా నంబర్ల జాబితాను విడుదల చేసింది. ఆయా రైళ్లలో ప్రయాణించే ప్రయాణికులు ఈ మార్పులు గమనించాలని తూర్పు కోస్తా రైల్వే అధికారులు కోరుతున్నారు. తూర్పు కోస్తా రైల్వే నుంచి రాకపోకలు సాగించే 10 రైళ్ల నంబర్లలో మార్పులు జరిగాయి. అయితే వీటిలో పలు రైళ్లను మార్చి 1 నుంచే నంబర్లు మార్చగా మరికొన్నింటికి ఈ నెల 4, 5, 7, 9వ తేదీల్లో మారుస్తానన్నట్లు తూర్పు కోస్తా రైల్వే తెలిపింది. ఇందులో విశాఖ కడప రైలు నంబర్ 17488 నుంచి 18521గా మారింది. అలాగే కడప విశాఖ రైలు నంబర్ 17487 నుంచి 18522గా మారింది. విశాఖ గుంటూరు రైలు నంబర్ 22701ని కాస్త 22875గా మార్చారు. అలాగే గుంటూరు విశాఖ రైలు నంబర్ 22702ని కాస్త 22876గా మార్చారు. ఈ 4 రైళ్ల నంబర్లు మార్చి 1 నుంచే మారాయి.